నగరంలో పారిశుద్ధ్య నిర్వహణను మరింత మెరుగుపరిచేందుకు వ్యర్థాల పునర్వినియోగం దిశగా గుంటూరు నగరపాలక సంస్థ వేగంగా అడుగులు వేస్తుందని, అందులో భాగంగా తడి వ్యర్థాలతో విండ్రో కంపోస్ట్ యూనిట్, నిర్మాణ వ్యర్థాలతో శాస్త్రీయ నిర్వహణ కోసం సిఎన్డి వేస్ట్ ట్రీట్మెంట్ ప్లాంట్, వ్యర్థాల నుండి ఇంధనాన్ని తయారు చేసే బయోగ్యాస్ ప్లాంట్లను శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని నగర కమిషనర్ మయూర్ అశోక్ తెలిపారు. ఈ సందర్భంగా నాయుడుపేటలోని జిందాల్ ప్లాంట్ సమీపంలో ఆయా ప్లాంట్స్ ఏర్పాటుకు పట్టణ ప్రణాళిక, ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులతో కలిసి పరిశీలించారు.
ఎంత కాస్ట్ పడుతుంది మనకి టూ ఏకర్ చేస్తే? ఎంత కాదండి, టూ ఏకర్ సరిపోతుంది.
ఫిఫ్టీ టీపీడీ అంటే మనకి వన్ పాయింట్ సెవెన్ మీటర్ కావాలి. Hundred T P D three point seven
Two acre చాలు చూద్దాం చూడండి, అంత థిక్ అవసరం లేదు.
ప్లాట్ఫామ్
ఈ ఈ రెండు జిందాల్ ఫ్యాక్టరీ సార్ స్ట్రక్చర్స్ రెండు
జిందాల్ది ఎంత కవర్ అవుతుంది? ఎంత ఇది?
ఇరవై ఎకరాలు సార్.
ఇరవై ఎకరాలు. సో ఆల్మోస్ట్ యాభై ఎకరాలు ఇంకా ఉంటుంది. ఇటువైపు మనం ఎందుకు వాడుతున్నాము?
ఇది పుత్తూరు సార్, పుత్తూరు విలేజ్ అలాట్మెంట్ కూడా లేదు.
ఉమ్. సో మనం ఎంత వాడు సో ఎంత వాడతాము?
అంటే ఎస్ఎన్ ల్యాండ్ ఇదిగో సార్ కనబడదు.
అచ్చా, అది లెగసీ వేస్ట్
ఆ లెగసీ వేస్ట్ అంతా పెడుతున్నారు. అది
మనం పెట్టింది కాదు కదా.
మనం
ఉమ్.
క్లియర్ అయిపోయింది.
సో మనం వాడట్లేదు కదా.
మనం వాడుతుంది.
సో మనం అంతకుముందు ఎక్కడ ఉండేది మనది?
ఇక్కడే సార్, ఇదే ప్లేస్లో వేసాం సార్. మనం మొత్తం గ్రౌండ్ లెవెల్తో క్లియర్ చేసేసుకున్నాం సార్.
ఉమ్. ఉమ్.
కాంక్రీట్ మొత్తం అయిపోయింది.
ఉమ్.
ఇది వేరే సిటీస్కి తీసుకొచ్చి
జిందాల్ మిత్తులు ఇచ్చారు. జిందాలు జిందాల్కి ఆపోజిట్ ఇచ్చారు.
జిందాల్కి ఇచ్చినట్టుగా ఎక్కడ ఉంది అండి? అదొకటి చెప్పద్దు.
థర్టీ ఏకర్స్ ఇచ్చారు వాళ్ళకి.
జిఎంసీ ఇక్కడ మనకి అడ్జాయినింగ్ రోడ్డు ఈ ముక్క ఇది ఎటు ఏ డైరెక్షన్ ఉంది ఇప్పుడు?
ముందు ముందు ఇక్కడ కదా ఎంట్రన్స్ ఉంది
ముందు వెస్ట్లో వెస్ట్
చూద్దాం ఇంకా ఎక్కడ ఉంది ఇటువైపు?
అది దాటింది మొత్తం మంది.
మరి అది అయిపోతే చేసుకోవచ్చు. చాలా టైం పడుతుంది కదా. సో ఆ మషిన్ మరి వీళ్ళు వాడుతున్నారు కదా, మనకి ఇస్తారా?
యూజ్ తీసుకున్నాం సార్.
వాళ్ళు వా వాళ్ళు వాడుతున్నారు కదా.
ఆ నుంచి అవసరం ఉన్నప్పుడు బయటకు తీసుకెళ్ళి మెషిన్ ఉంది.